ఇల్లు తెలియదు. అదే నిన్న అల్లా ఇదిగో ఈ చెట్టు మేరకి ఈ చెట్లు మేరకి
వేసుకున్నావా?
పర్లేదు రండి.
పర్లేదా నాన్న? మైక్ యాడ్ చేయా?
ఉందన్న.
ఎక్కడ బాబు?
అదే కన్నా
అవతలకి వెళ్ళలేదు అది
అవతలకి వెళ్ళలేదు.
బాబు. ఆ బ్రేకర్ తేవా? బ్రేకర్ అదొకటి రాజు
బయట పెట్టింది,
వస్తుంది వస్తుంది కానీ చిన్న కర్ర ఏదైనా ఉంటే
వెళ్ళలేదు.
వస్తుంది. అవతలకి వెళ్ళడానికి అవకాశం లేదా?
అవతలకి వెళ్దాం. అదే ఇక్కడే ఉంది, లోపలికి వెళ్ళలేదు.
మరి
అదే అక్కడ ఉంది.
అది గొట్టం పొడవు ఉందండి, అది లోపలికి వెళ్ళిపోతుంది.
మరో బంగ బాబు చైర్ ఏదైనా ఉన్నదా?
అమ్మ అలా కూర్చోబెట్టారా బయటకు?
అవతల ఇల్లు ఉందా?
అవతల ఒకటి ఉందండి, అవతల గొట్టం అది.
అవతల గొట్టం కదా,
అవతల గొట్టంలో ఏదైనా పెట్టిస్తే అటుపక్క వెళ్ళమండి ఆ గోడ.
ఆ గొట్టం దగ్గర ఇలా కొడితే ఇటు వచ్చేస్తుంది. చేద్దాం. అవతల వెళ్ళొచ్చా ఇంట్లోకి? ఎవరైనా వెళ్ళి పైపును కొడితే చాలు.
వెళ్ళొచ్చండి.
ఎవరికైనా చెప్తారు అలాగా పైపును కొట్టమని. వస్తుంది వస్తుంది కానీ బయటకు వస్తే కానీ మనం పట్టలేము, బయటికి రావాలి కదా.
ఇదిగో కనబడుతుందండి, బయటకే పట్టుకుంది. బాబు ఇలా చూపిస్తావా?
రాజు నువ్వు చూపించు.
గొట్టాన్ని కొడతానా?
కొట్టను కొద్దిగా వైబ్రేషన్ ఇస్తే
ఇది వెళ్దా లోపలికి
ఇది వెళ్దు. అక్కడ సౌండ్ ఇస్తే
గింపేస్తుందేమో అని గ్లౌజ్ తెచ్చుకోవచ్చు.
కింద దించి
అవసరం లేదు బాబు. బాబా గ్లౌజ్ ఇచ్చి డైరెక్ట్ పెట్టేద్దాం. నాన్న గ్లౌజ్ తెచ్చు.
అది కూడా కొట్టకండి. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
పక్కన అవసరం ఆగు బాబు,
వస్తుంది వస్తుంది.
వస్తుంది. బెదర్ బెదర్ ఆగు.
హర్షిత ఒకసారి ఆగు. పట్టడానికి కూడా వీలు లేదు కదా ఇక్కడ.
అది
అదో నిన్న అక్కడ కనిపించి మళ్ళీ పైకి వెళ్ళిపోయింది.
చాలా డేంజర్.
పట్టుకోండి, పడిపోతుంది.
కనబడుతుంది వీడియో.
ఈ హ్యాండ్తో పట్టుకో బాబు. గ్లౌజ్ ఏమన్నా
చిన్నదే చిన్నదే ఇది సాదా.
చిన్నది ఇది, చెట్ల మీద తిరిగే చత్రిక పాములు ఇవి. పైన బ్లాక్గా ఉంటే పైప్ ఇచ్చి.
ఆగమ్మా.
అది
ఏమా
వేయండి
వేసా వేసా ఆపి బయటికి రావాలి ముందు.
బాబు ఆపేయండి ఇప్పుడు, ఆపండి ఇప్పుడు.
ఆపు ఆపమ్మా, డోర్ కాదు కాదు, బయటికి వెళ్ళిపోతుంది ఒకసారి పాము.
అయితే ఎందుకు
లైట్
దర్శిత్ దర్శిత్
ఇలా కన్నం తీయండి. ఇది తీయండి. ఇది ఇవ్వాలా? ఇది దీంతో పట్టుకుంటారా?
కానీ దాని అది దూరదు బాబు,
అరే అరే పైపు నాకు ఇచ్చి చెప్తాను, ఆ యాండ్లో పట్టుకోను.
దూరదు, అందులో దూరదు, దూరదు.
చేత్తో పట్టేస్తారా?
వాటర్ కొట్టి దాంతో పాటు వస్తుంది,
అదే వచ్చింది.
వచ్చిందని ఇంకా రాదు.
లైట్ అయ్యింది అంకుల్ దాని మీద.
అరే బకెట్ తీయని.
నీళ్ళు బకెట్ నీళ్ళు పంపిస్తచ్చండి, నీళ్ళు పంపిసి తెచ్చండి.
బకెట్ పక్క తీయి, అలా తోసేయండి, పర్లేదు. అలాగే తీసి అందుకోరా, నీళ్ళు అందుకోరా, నీళ్ళు అందుకోరా.
వస్తే వస్తే మరొకసారి మరొక రౌండ్ వేస్తే
ఇదమ్మా నీళ్ళు అటు పై బయట తీసి పై పట్టియండి, అలా పట్టియండి. శాబాస్ అండి, పట్టేశారా?
అయిపోయింది అయిపోయింది.
ఓ చేత్తోనే పట్టేశారు. శాబాస్ అండి. మీరు కూడా ఎలా రప్పించాలో అది తెలుస్తుంది కదా.
చూసో పొగకు రాదు.
సూపర్ అండి. మరి దాన్ని ఎలా రప్పించాలో సెవెన్ నుండి రప్పించారా?
ఆహా, ఇవన్నీ తడిసిపోయా.
పర్లేదు పర్లేదు, అదేం కాదులే అమ్మ, తడితే తరలే. ఇదేనా
దర్శిత్ స్టిక్కులు తెచ్చా.
కొడితే ప్రమాదమా?
లేదు బాబు, ఇది కరిసిన ఏం కాదు,
ఇది పేన ప్రమాదం అయింది ఏం కాదు, కానీ ఇది
ఇది ప్రమాదమైంది కాదు బాబు. ఇది చెట్ల మీద తిరుగుతుంది, చత్రిక పాము అంటారు.
కాదు, దాన్ని రప్పించడం చెప్పుకోవాలండి లోపల నుంచి.
ఆ నీరుకు వచ్చేస్తుంది బాబు, తట్టుకోలేదు.
పొద్దుల్లాని మావే తీయలే. కూర్చోండి.
పది మంది ఉపయోగపడి పని చేస్తాను. భగవంతుడు భగవంతుడు ఇచ్చిన విద్య మీకు అది.
చూసారా ఎలా వెళ్ళిపోయింది, ఎలా వెళ్ళిపోయిందో తెలియలేదు.
దాన్ని రప్పించడం చెప్పుకోవాలి ఆ గొట్టంలో.
ఎలా రప్పించినావు బాబు?
ఆ పొగకి రావమ్మా, మనం అలాగ అనుకుంటామే పొగకు నీళ్ళడితే మనలాగే ఊపిరాడదు వీటికి.
నీళ్ళెట్టకూడదు రాలేదా? నీళ్ళు నీళ్ళు తడుకు వచ్చింది బయట. కానీ అది చెయ్యడితే భయపడి లోపలికి వెళ్ళలేదు తిరిగి.
ఇది అలా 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 సాల
చేదరికి వచ్చిందా?
రెండు పైపులు ఉన్నాయి కదా, రెండు
మీద పడిపోయింది డబ్బు మని.
ఆ, ఆ, మూసేస్తాను.
చిన్న కాంక్రీట్తో
అలాగే అలాగేనండి. సిమెంట్తో మూసేస్తాను.
ఏమైనా గోకులు తోరణానికి ఛాన్స్ ఉంటుంది బాబు.
తెస్తావా రెండును?
ఇవి
ఎలాగనయ్యా మరి
బతికే ఉంది, పట్టించుకోరు చేస్తారు.
కొన్ని ఉందో మా ఖర్చులు కూడా ఇటు అవ్వదు. మన భయమే. దా బాబు, ఏది ఏది మన బ్యాగ్?
సమ్మ రండి.
సంచులు పెట్టేస్తావా? కానీ దాన్ని బయటికి రప్పించడమే చేసుకోవాలి.
ఇప్పుడు కొండలు మానేశారు.
పెద్ద పాము అనగా ఇచ్చాను,
చివరి కోసం కొట్టాలి నోట్లో
ఏ తాడు తాడు.
లేకపోతే బాటిల్ తెద్దును.
బాటిలా
చిన్న బాటిల్ ఉంటుంది,
బాటిల్ ఉంది కదా, ఇవ్వండి రా.
ఏటి ఉందా? డబ్బా నడదు చిన్నది.
అదే పట్టుకున్నాను, బాటిల్ పెట్టేద్దాం.
బాటిల్ బాటిల్
అందులో నెట్టేస్తారు సంచులు
దాన్ని
సంచి
ఏ మన మన తాడే
కానీ ఆపోతే నీ పొద్దు అలాగే
ఉంది అది.
కన్నం పెట్టండి.
చూద్దాం.
ఓ మేకుందా కొద్ది కన్నం పెట్టడానికి, మేకు గాలి వెళ్ళడానికి.
గాలి వెళ్ళడానిక పెడదాం.
అలా కాలుతుంది కదా అక్కడ ఎట్టు ఎట్టుకు.
ఎందుకు
అంత డబ్బా ఎందుకు? చిన్న చిన్న
ఇదేనే కాదు, ఇది ఎలాగ మళ్ళీ అందులోకి వచ్చింది నాకు అర్థం అవ్వలేదు.
అదే తానకు ఇప్పుడు ఎన్నాళ్ళు పెట్టద్దు, తానకు అందులోనే ఉంది.
అది వెళ్ళలేదని చెప్పినాను నేను. మీద ప్లాస్టింగ్ ఉన్నది.
ఎప్పటి నుంచో తానకు ఉంది మనం.
నువ్వు ఆ కన్నాలు ఉన్నాయా?
ఇదేంటి కొట్టిన దెబ్బ, నువ్వు కొట్టిన దెబ్బ ఉన్నట్టుంది పాపం.
ఆ కన్నాలకి కాదు కాదు కాదు, దెబ్బ లేదు.
లేదమ్మా, కాదు
కొట్టారు నన్ను.
నిన్న కడప చిన్నది అన్నాను, తగిలి కాలం అయిపోయింది. బయటికి రావాలి కదా, అది పొద్దుల్లని మనం గింజుకున్నాను.
మనం గింజుకుంటా వస్తుంది.
పట్టుకున్నాను డబ్బా.
చూడేది ఎలా చుట్టేస్తాను, భయం ఉండదా అతను అంటే అలవాటు.
ఆ కప్పు బాబు
వంద పోస్ట్ అంత మొత్తం పట్టుకున్నానండి. ఇదో రాడ్డు, అదో రాడ్డు.
చూడేది ఎలా తీ కరిచేయడానికి ఎలా తీస్తాను.
చూడు నాలుగు అది కూడా నోరు ఎలా చూస్తుంట.
కింద కిందన పెట్టండి, అయితే కిందన పెట్టండి. ఒకసారి ఎగిరిపోయింది అనుకో, అది ఉత్తరే ఎగిరిపోద్ది కదా, నీ మీదకి ఎగిరిపోద్ది. చూడేదమ్మో అసలు ఎలా పట్టింది. చేత్తో నోటిసుకుంటాను రా. ఓ చూసావా, చెయ్యికి ఏం వెళ్ళలేదు కదండి.
ఉందన్న మీ చెయ్యాలి.
అచ్చా అదే చాలా గట్టిది అది. చూడే దొగలలేదు, వదిలి వెంటనే ఎగిరిపోద్ది అది.
బాగా తీనండి దగ్గరలో
ఉండమ్మా, అదే మనిషికి అయితే మొక్క తీసేది.
ఎదురు కన్నం పెట్టింది ఏది?
అది ఆ వాటర్కి వచ్చింది కదా అన్నయ్య.
వాటర్కి వస్తుంది బాబు, ఊపిరి ఆడక పెట్టారా?
నాలుగు పాకలు పెట్టానండి కన్నాలు. నాలుగు పాకలు పెట్టాను.
శాబాస్.
గాలి వెళ్తుంది. అదే ఎగిరిపోద్ది అసలు దొరకదా.
చెట్టు మీదకి ఎగిరిపోతుంది.
చెట్టు మీద చెట్టుతో ఎగిరిపోతాం.
పోనీ ఒక జీవిని రక్షించాం మనం ఈరోజు. జీవిని రక్ష
నిన్న కరెక్ట్గా ఏలబడి ఉందంట.
Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఇది మా ఊర్లో తాటితూరులో దొరికిందండి. మన దొర యూత్ క్లబ్ వారి, అదే అంటే తెలగ వారి ఇంటి దగ్గర దొరికింది. దీన్ని చత్రిక పాము అంటారు. ఈ పాముకి విషం ఉండదండి, కానీ జనాలకి తెలియక కొట్టి చంపేస్తుంటారు. ఇవి చిన్న చిన్న పురుగులు ఏరుకొని తినుకొని బ్రతుకుతాయండి. కాబట్టి దయచేసి ఇటువంటి పాములు ఎవరికైనా కనిపించినా పక్క నుంచి వెళ్ళిపోండి, దయచేసి కొట్టొద్దు. ఓకేనండి. దీన్ని మార్నింగే పెట్టాను, ఇప్పుడే దీన్ని రిలీజ్ చేసేస్తున్నాను. అందరూ జాగ్రత్త చూడండి. దీన్ని చత్రిక పాము అంటారు, నాన్ వెనమస్ స్నేక్ ఇది. చూడండి, ఇది భోగి సంక్రాంతి మూమెంట్లో దొరికింది. ఈ పాముని రిలీజ్ చేసేస్తాను చూడండి. ఓకేనా? వెళ్ళిపోయామా బంగారం, వెళ్ళు. ఏం వెళ్ళడం ఒప్పుకో, వెళ్ళు మా తల్లి, వెళ్ళు బంగారం, వెళ్ళు తల్లి, వెళ్ళు. అటు అటు ఇల్లు కాస్త తీకు. అది పారిపో పారిపో, దాగుంటున్నావా? అది అలా పారిపో. అదే అలా పరిగెడుతుంది. పోయినా బంగారం, వెళ్ళిపోయమ్మా, వెళ్ళిపో జాగ్రత్తగా వెళ్ళి బ్రతుకు. నీకు ఒక లైఫ్ని ఇచ్చాము మేము.
ఇల్లు కట్టి.
Okay, bye.